మీ బాడీ మీకు ఎప్పుడు సిగ్నల్స్ ఇస్తుందో తెలుసా? దీన్ని చిన్నగా తీసుకుంటే ఆరోగ్యానికి ముప్పు తప్పదు. రోజు తలనొప్పి వస్తుందా? ఒత్తిడే అనుకుంటున్నారా? కానీ ఇది నీరు తక్కువగా తాగడం లేదా బీపీ ప్రాబ్లం వల్ల కావచ్చు. కనుక 3 to 4 litres water తప్పకుండా తీసుకోవాలి. కడుపులో ఉబ్బరం, ఇది జీర్ణక్రియ సరిగా పనిచేయకపోవడం వల్ల కావచ్చు. రోజు ఉదయాన్నే జీలకర్ర వాటర్ తాగడం వల్ల ఈ సమస్య క్రమేపీ తగ్గుతుంది. చేతులు కాళ్ళు నొప్పిగా ఉండడం, ఇది న్యూట్రిషన్ లోపం లేదా ఎముకల బలహీనతకు సంకేతం. విటమిన్ డి, కాల్షియం తీసుకోవడం తప్పనిసరి. చిన్న చిన్న విషయాలకు చిరాకుగా అనిపించడంతో పాటు ఎప్పుడు అలసటగా ఉందా? ఐరన్ డెఫిషియన్సీ లేదా నిద్ర సరైన సమయంలో లేకపోవడం వల్ల కావచ్చు. కాబట్టి రోజు 6 to 7 hours నిద్ర తప్పనిసరిగా ఉండాలి. మీ బాడీ ఇచ్చే సిగ్నల్స్ని పట్టించుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం ఫాలో అవ్వండి నా ఛానల్ని.